మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. నన్ను కన్న నా తల్లిదండ్రులకి, నా గురువులైన Yadhu Vamsi గారికి, మా జరుగుల రామారావు గారు నాకు నటన నేర్పారు ఆయనకి, ఏకల చిరంజీవి గారికి నేను ఏకలవ్య శిష్యుణ్ణి, మా చిరంజీవి గారు గురువు గారికి అందరికీ నమస్కారాలు. అతిథి దేవోభవ, మీ అందరికీ దేవుడు దేవుడి రూపం లాంటి మీ అందరికీ నమస్కారాలు. చాలా మాట్లాడాలని ఉంది, టైం ఉంది కదా సుమా గారు, మాట్లాడచ్చు కదా, పర్లేదా, వెళ్ళిపోతారా?
మీకుంది కానీ మాకు లేదు. ఒక్క నిమిషం, మీకు ఇది కూడా ఉంది,
చాలా బాగుంది.
మీకు ఉంది కానీ ఎక్స్పైరీ డేట్ రాసిలేదు. అది తినే క్యాండీ.
భారతంలో శ్రీకృష్ణుడు పాండవుల్ని తోడు తీసుకెళ్ళినట్టు మమ్మల్ని మా Yadhu Vamsi ఈ సినిమాలోకి తీసుకొచ్చారు. Thank you so much. First కథ విన్నప్పుడు నాకు కథ మీద మాత్రమే నమ్మకం ఉండేది. ఆ తర్వాత ఆయనతో వర్క్ చేస్తూ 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 ఆయన మీద నమ్మకం పెరిగింది. Thank you so much. మీరు ఎన్ని కష్టపడ్డ కష్టాలు పడ్డారో నాకు తెలుసు. ఆయన నవ్వుకుంటున్నారు, వినండి నా మాట. Thank you. మీరు ఎన్ని కష్టాలు పడ్డారో మాకు తెలుసు. సో ఇప్పటి వరకు డైరెక్ట్గా రెస్పెక్ట్ ఇచ్చాను. అండ్ చాలామంది డైరెక్టర్స్ వస్తూ ఉంటారు, దాన్ని చాలా డిస్టర్బ్ చేస్తుంది. చాలామంది డైరెక్టర్స్ వస్తూ ఉంటారు, డైరెక్టర్స్ అవుతారు, కానీ అందులో కొంతమంది మాత్రమే ఇన్స్పిరేషనల్ అవుతారు. డార్లింగ్, నువ్వు చాలామంది అప్కమింగ్ డైరెక్టర్స్కి ఇన్స్పిరేషన్ అవుతావు, గుర్తుపెట్టుకో. ఇంకా మా అమ్మ ఒక మాట అన్నారు, మీకు నిహారిక గారి దేవత అని. నిజంగా మాకు దేవతే, వెనకాలే ఉన్నారు. మేడం, మీరు చూపించిన కేరింగ్ అంత ఇంత కాదు. సెట్లో ఒక రోజు షూట్కి వచ్చారు. షూట్కి వచ్చి మేమందరం అప్పుడే విజయ్ మాస్టర్ చేసిన స్టంట్స్ అన్నీ చేస్తూ ఉన్నాం. నిజంగా స్టంట్సే అనుకోవాలి, అలాగే చేసాం. తగిలితే చిన్న దెబ్బ తగిలింది. వచ్చి దగ్గరకు వచ్చారు. వచ్చి ఏంటి ఏంటి సూర్య, ఏంటి దెబ్బలు తగిలిచ్చేసుకుంటున్నావు, ఏ ఇంకో సినిమా చేయవా, ఇదే లాస్టా అన్నారు. చేస్తాను మేడం, తప్పకుండా చేస్తాను. Thank you for caring. Padmaja గారు, మాది నిడదవోలే. You are very proud of మీ నిహారిక గారిని చూసి చాలా ప్రౌడ్ ఫీల్ అవ్వచ్చు. మమ్మల్ని అంత బాగా కేరింగ్గా చూసుకున్నారు. Thank you so much ma'am. మీరు ఎంత కష్టాలు పడ్డారో మేము డైరెక్ట్గా చూసాం. ఒక డే కంటిన్యూస్గా ఎయిటీన్ ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉన్నారు. సింగిల్గా ఒక చైర్లోకి వచ్చి అలా చూస్తున్నారు. లాస్ట్లో అమ్మా నాకు నొప్పి వస్తుంది, ఇంకా అయిపోయిందా, ఇంకెన్ని ఈపీ గారు రమేష్ గారు పక్కనే ఉన్నారు, ఇంక మా అమ్మ వెళ్ళిపోవచ్చా అని అంత కష్టాలు పడుతూ ఈ సినిమాని ప్రమోట్ చేస్తున్నారు. Thank you so much. మీ కష్టం వృధా కాదు, మీరు చాలామందికి ఇన్స్పిరేషన్ అవుతారు. అండ్ నాకు అమ్మాయిలు ఇండిపెండెంట్గా ఉండడం అంటే ఇష్టం. మీరు చాలా ఇండిపెండెంట్గా ఈ సినిమాని సింగిల్ హ్యాండెడ్గా డీల్ చేయడం I very very proud of you ma'am. అంటే మెయిన్ ప్రౌడ్ చెప్పకూడదేమో, inspirational inspirational. Thank you so much ma'am, thank you so much. And ఇంకోటి ఏంటి, నా నా ఫోన్ మర్చిపోయినా, అందులో పాయింట్స్ రాసుకున్నాను.
నా గురించి అయి ఉంటుంది, పర్వాలేదు, మనసులో పెట్టేసుకో.
సో నేను కల మాత్రమే కన్నానండి, నా చుట్టూ ఉన్న వాళ్ళు కష్టపడ్డారు, నా ఫ్యామిలీ, మా అమ్మ నాన్న. ఈజీగా జాబ్ చేస్తే డబ్బులు వచ్చి సెటిల్ అయిపోవచ్చు, కానీ నేను నా ప్యాషన్ కోసం నేను ఇప్పటికీ నాకు నెల నెల డబ్బులు పంపిస్తూ ఉంటారు. I'm not, అంటే నేను దాన్ని ఏమీ తక్కువగా చూడట్లేదు. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అమ్మ నాన్న. నా ఫ్యామిలీ అంతా ఇక్కడ ఉన్నారు. ఎప్పుడు ఏ ఏ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాకు తోడుగా ఉంటున్న మా అన్నయ్య, మా అక్క, మా బామ్మర్ది కిరణ్ గారు, మా చెల్లి, అందరికీ అందరికీ thank you so much,
ఏమంటే ఒక్కసారి అందరం లేచి నిలబడండి, ఎందుకంటే ఈరోజు వీళ్ళకి హాయ్ అండి, hi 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 my dear star మహిళలు, స్టార్ పురుషులు, hi.
thank you so much. మీకు అప్పుడు వీడియో కాల్ చేయించాను కదా మా అమ్మగారికి సుమార్ట షోలో, ఇంకా ఇక్కడ డైరెక్ట్గా ఉన్నారు దక్షి గారు.
అవును, ఎస్, Thank you అండి, thank you so much, thank you.
Yeah, so విషయానికి వస్తే సాయిధరమ్ తేజ్ గారు సార్, మీ ఇంటెలిజెంట్ మూవీలో నేను ఒక చిన్న క్యారెక్టర్ చేశాను. మీరు ఇక్కడ ఉంటారు, నేను వెనకాల ఉంటాను ఎక్కడో. వినాయక్ గారు ఇంటెలిజెంట్ ఇంటెలిజెంట్.
అది ఆయన సాయి ధరమ్ తేజ్గా ఉన్నప్పుడు చేసిన సినిమా, ఇప్పుడు ఆయన సాయి దుర్గా తేజ్.
సో ఇక్కడికి వచ్చిన అందరికీ ఆపరేషన్ వాలంటైన్లో కూడా చేశాను, ఇంకా అదే మన సినిమా ఆగిపోతే అందులో చేశాను. Thank you so much. ఇక్కడ అందరికీ వచ్చిన సాయి కుమార్ గారు చాలా thanks అండి. మిమ్మల్ని నుంచి చాలా నేర్చుకున్నాం. ఎలా కదుపుతూ ఉంటారు కదా మన సీన్లో, ఎలక్షన్ ఆ టైంలో, స్పీచ్ టైంలో, సో ఇంప్రెసివ్. అంటే చాలా నేర్చుకున్నాం అండి. దగ్గరుండి అన్నీ చెప్తూ ఉండేవారు, ఎలా చేయాలి, ఏం చేయాలి, వాయిస్ ఎలా ఉండాలి, మీరు ఎలా ఎదగాలి, ఇండస్ట్రీలో ఎలా ఉండాలి అనేది. అందరికీ thank you so much. E P గారు, సార్ రమేష్ గారు ఎక్కడున్నారు? ఇక్కడ sir. Thank you so much sir. మమ్మల్ని చాలా బిడ్డల్లాగా, అంటే యాక్టర్స్ బాగా కష్టపడి వస్తారు, ఎక్కడంటే నార్మల్గా చూసేయచ్చు, అంటే పర్లేదు కొత్త యాక్టర్లు కదా, ఏదన్నా చిన్నది ఇచ్చేస్తే వాళ్ళే అడ్జస్ట్ అయిపోతారు అనుకోలేదు. మాకు కంఫర్ట్ రూమ్స్ ఇచ్చి వీళ్ళు చాలా కష్టపడి వస్తారు, నైట్ ప్రశాంతంగా షూట్ చేస్తే రేపు పొద్దున్న ప్రశాంతంగా యాక్ట్ చేస్తారనే ఫీలింగ్తో మాకు మంచి ఫెసిలిటీస్ కల్పించిన రమేష్ గారికి మమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకున్నారు. Thank you so much sir. మా బల్జ్గన్ జయరామ్ గారు సార్, మా నాన్నగారు చేశారు చలపతిరావు. మొన్న ఎవరో ఏదో షోలో అంటే సూర్య అంటే సన్ ఆఫ్ కృష్ణ అన్నారు, కాదు సన్ ఆఫ్ చలపతిరావు అన్నాను. మా ఫనీ అన్న thank you అన్న, thank you so much. పక్క నుండి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. I'm very grateful for every opportunity. అందరూ ఉన్నారు అతిరథ మహారథులందరికీ thank you so much. Venky Kudumula గారు, మన ఆది గారు, కాదు వెంకీ గారు, thank you so much. ఎందుకంటే మిస్ అవుతూ ఉంటా తొలిపురం డైరెక్టర్ సార్, అందరికీ thank you so much.
పిలిచారా?
లేదు, మేమిద్దరం రేపేం వండుకోవాలి చెప్తున్నాను.
ఓకే ఓకే, సరే సరే. మా మా జేడీ మాస్టర్ గారికి, ఎదురోలు రాజు గారికి టైం లేదు, ఎందుకంటే అందరూ పొగుడుతున్నారు, చెప్పడానికి ఇంకా ఉంది. సరే ఏమైంది?
సూర్య, నీకు ముందర కూర్చున్న వాళ్ళే కనిపిస్తున్నారు, ఒక్కసారి వెనక్కి తిరిగితే నిలబడ్డ వాళ్ళు కనిపిస్తారు.
కనిపిస్తారు కనిపిస్తారు. సో మా ఎదురోలు రాజు గారికి, జేడీ మాస్టర్ గారికి, ప్రణయ్ నాయని గారికి, అందరికీ అందరికీ thank you. Anwar Ali గారికి thank you so much. And my most favourite Anudeep గారు, my most favourite.
నేను
ఎప్పుడు ఏ స్టోరీ మెన్షన్ చేసినా
మోస్ట్ ఫేవరెట్ అంటే నేను పరిగెత్తుకుని వద్దాం అనుకున్నాను.
ఓ అది మా సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం కదా last.
ఓకే అనుదీప్, it's okay. Yeah,
My most favourite Anudeep గారు. ఏ నేను ఎప్పుడు స్టోరీ మెన్షన్ చేసినా my most favourite అనే మెన్షన్ చేస్తాను. Thank you Anudeep గారు. మీ మీ పాటల వల్ల మేము హ్యాపీగా ఫీల్ అయ్యాం, బాధపడ్డాం, కోప్పడ్డాం, ఉగ్రరూపం దాల్చాం, ఇవన్నీ మీ సాంగ్స్ వల్లే. Thank you so much. And Suma గారు ఇంత కష్టపడుతున్నారు, మా పేరెంట్స్ ఇద్దరు టీచర్స్ నుంచి ఎంత ఎంత పని చేస్తారో నాకు తెలుసు. మీరు ఆల్ the day ఎంత కష్టపడతారో నేను దగ్గర నుంచి చూశాను. సుమా అడ్డా షోలో నుంచుని అలా హోస్ట్ చేస్తూ ఉంటారు. మా అలాంటి కొంచెం నవ్వు రాకపోయినా, మేము నవ్వించలేకపోయినా సరే మాతో కూడా జోక్స్ వేయించి నవ్విస్తారు. Thank you so much. Very inspirational, very inspirational journey. మీరు అలా గుర్తుండిపోతారు తెలుగు ఇండస్ట్రీలో. అండ్ ఇప్పుడు నా co actor Raadhya, so cute working with you and all the actors. నేను చాలా ఇన్స్పైర్గా ఫీల్ అయ్యాను, చాలా నేర్చుకున్నాను. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కరు నేర్చుకున్నాను, డ్యాన్స్ నేర్చుకున్నాను, యాక్టింగ్ పెర్ఫార్మెన్స్ నేర్చుకున్నాను. You are very kind and నన్ను ఫ్రెండ్లా ట్రీట్ చేసి చాలా నేర్పించారు. Thank you so much all the co actors. And లాస్ట్లో ఇది మ్యూజికల్ నైట్ కాబట్టి చాలా పేషెన్స్తో ఉన్నారు. Thank you so much.
వాళ్ళు పేషెన్స్ కాకుండా చూసుకో,
And లాస్ట్లో ఇప్పుడు మ్యూజిక్ పాట మీరు జోక్స్ వేస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు.
నాకు కూడా ఒక్కోసారి అర్థం కాదు నేను ఏమేస్తున్నాను.
సో సో లాస్ట్లో ఇంత పాటల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చివరిగా ముగించే ముందు నేను ఇద్దరిని తలుచుకోవాలండి. My most favourite S P Balasubrahmanyam గారు అండ్ సిరివెన్నెల సీతా సీతారామ శాస్త్రి గారు. నేను చాలా మిస్ అవుతున్నాను వాళ్ళిద్దరిని. అండ్ వాళ్ళ కోసం ఒక నా చిన్న మాటలో ఒకటి, మీ ఉచ్ఛ్వాసం కవనం, మీ నిశ్వాసం గానం, మీ ఉచ్ఛ్వాసం కవనం, మీ నిశ్వాసం గానం, సరసస్వరసుర జరీగమనమౌ సామవేద సారమిది, సరసస్వరసుర జరీగమనమౌ సామవేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం. Thank you అండి. లేరు పూజలు, మీ అందరికీ నమస్కారాలు. Signing off. లాస్ట్లో ఒక మాట, నేను మీ సూర్య, నా పేరు సూర్య, నా ఇల్లు పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్.
ఇల్లు జాగ్రత్త అమ్మా. Super Surya, wishing you super success. And actually మీ ఇద్దరికి కలిసి సబ్సిడీలో వచ్చినటువంటి టైం సెవెన్ మినిట్స్ మాత్రమే. అందులో అయినా సిక్స్ అండ్ హాఫ్ మినిట్స్ తీసుకున్నారు. సో మీకు థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంది.
మా ఇద్దరిని సినిమాలో జంటట్టుపల్లి అంటారు. బావ కోసం నేను పర్లా సాక్రిఫైస్ చేస్తా. నేను జస్ట్ కొంచెం మీరు పక్కన ఉంటారు, కొంచెం ధైర్యంగా ఉంటుంది ప్లీజ్. నేను ఒక త్రీ డెసిషన్స్ గురించి చెప్తా. దా- నేను thank you thank you చెప్పను, I'm really sorry అండి, టైం లేదంటున్నారు కాబట్టి.
చెప్పకుండానే రెండు సార్లు చెప్పావు ఇప్పుడు.
సరే, ఒక త్రీ డెసిషన్స్ గురించి చెప్తా. ఫస్ట్ వంశన్న, నా- నా పేరు త్రినాథ్, నేను సుబ్బు క్యారెక్టర్ చేశాను. ఆ, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి త్రినాథ్ అనే కాకుండా సుబ్బు అని ఎవరైనా పిలిచినా పలికేసే స్టేజ్కి వెళ్ళిపోయాం. అంత one and half year two years workshop చేయించి మా చేత, నువ్వు సుబ్బు నువ్వు సుబ్బు నువ్వు సుబ్బు సుబ్బురా నువ్వు ప్లీజ్ రా నువ్వు సుబ్బు అని ఒక కొత్త ప్రాసెస్ నేర్పించారు మాకు. అచ్చా ఓకే, ఇప్పుడు రేపు నెక్స్ట్ నుంచి ఏ సినిమా చేసినా మేము మ్యాండేటరీ ఇదే ప్రాసెస్ ఫాలో అవుతామేమో. సో thank you Subbanna. పక్క మీరు పక్కన ఉన్నాడు ప్లీజ్, నాకు కంగారు ఉంది. Thank you Vamshanna, thank you Vamshanna, thank you so much. మీరు ఆ వర్క్షాప్ చేసి ఫస్ట్ వర్క్షాప్కి వెళ్ళే ముందు మేమందరం ఫ్రెండ్స్ అవ్వాలి ఫస్ట్, అప్పుడే ఆ మ్యాజిక్ కనిపిస్తే స్క్రీన్లో అనే decision. Thank you so much for that. Second decision Niharika గారు, ఆ, ఇది మర్చిపోయేది అనుకున్నా కాదు, ఆ, గుర్తొచ్చింది ఇప్పుడు.
యా,
అదే టాలీవుడ్లో కొన్ని కొన్ని ఫిలిమ్స్ వచ్చినప్పుడు అది గేమ్ చేంజింగ్ లాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బాహుబలి వచ్చినప్పుడు మనకి బార్డర్స్ని బ్రేక్ చేసి తీసుకెళ్ళిన ఫిలిం లాగా అయింది. సో I hope this ఫిలింతో కంటెంట్ని నమ్మితే చాలు, కొత్త వాళ్ళైనా పర్లేదు ఎవరైనా పర్లేదు, ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తారు అనే గేమ్ చేంజింగ్ డెసిషన్ తీసుకున్నందుకు thank you so much Niha గారు. We are all మా లెవెన్ యాక్టర్స్ అందరూ టెక్ అందరూ thank you, అందరి తరపున చెప్తున్నా thank you so much. And third decision, మా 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 మమ్మీ ఇక్కడ ఉన్నారు, మా పేరెంట్స్కి నేను యాక్టర్ అవుతా అని అన్నందుకు నాకు సపోర్ట్ చేసి, ఏదో ఈడేదో అంటున్నాడు పెద్ద పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, ఏదో ఆడి సావాడి సావని అని అనుకుని నన్ను నాకు ఫ్రీడమ్ ఇచ్చినందుకు అమ్మమ్మ and mummy thank you so much, thank you so much. And last, అదే మాకు యాక్టర్ అవ్వాలని ఎంతైతే హోప్ ఉంటుందో ఇంకొకటి ఉంటుంది, ఎప్పటికన్నా సినిమాలో సుమా గారు మా ప్రీలీజ్ హోస్ట్ చేయాలి అనేది ఒకటి ఉంటుంది, ప్రతి యాక్టర్కి ఉంటుంది అది. అందుకు ఈరోజు నాకు ఆ డ్రీమ్ తీరింది. సో సుమ గారు thank you so much. And అందరికీ రమేష్ గారు, రమేష్ గారి గురించి నేను మాట్లాడడం మొదలెట్టానంటే ఒక ఈవెంట్ సరిపోదు, అందుకే అండ్ అందరికీ thanks ఫనన్న, thank you so much, thank you అండి, thank you for coming.
అయితే వద్దు.
And thank you Sai Kumar గారు, thank you so much అండి.
Thank you.
Committee Kurrollu releasing on August ninth, please do watch. Thank you so much.
Sesh గారు, మిమ్మల్ని పంజాలో ఆ నెగిటివ్ క్యారెక్టర్ ఎలా గుర్తుపెట్టుకున్నారో మా ఊరిని ఒకసారి గుర్తుపెట్టుకుని అందరూ గుర్తుపెట్టుకోండి. రేపు మిమ్మల్ని ఎలాగా అయితే మాట్లాడుతున్నారో రేపు మా వాడి గురించి అలాగే మాట్లాడుకు సారీ మీ మా వాడి గురించి కూడా అలాగే మాట్లాడుకుంటారు. సుబ్బు వీడి పేరు గుర్తుపెట్టుకోండి, సూర్య సుబ్బు అని. బాబు మనం మాట్లాడుకున్నాం కదా, ఏంటది?
మనం మాట్లాడుకున్నాం కదా టీఎఫ్ఐలో బెస్ట్, నువ్వు కూడా చెప్పు, టీఎఫ్ఐలో బెస్ట్ ఫ్రెండ్షిప్ అవుతుంది మా ఇద్దరిది.
టిఎఫ్ఐలో బెస్ట్ ఫ్రెండ్షిప్ అవుద్ది మాది,
సూర్య సుబ్బు గుర్తుపెట్టుకోండి.
గుర్తుపెట్టుకోండి.
గుర్తుపెట్టుకుంటాం. ఎవ్వరు గుర్తుపెట్టుకున్నా గుర్తు గుర్తుపెట్టుకోకపోయినా నేను ఉంటాను ఇక్కడే, గుర్తుపెట్టుకోండి మీరు. Okay, thank you Surya, thank you so much, thank you, thank you.